Varma uncle,
అమ్మ.
ఇక్కడికి ఎవరొచ్చినా రాకపోయినా నేను పట్టించుకోను, కానీ అతను మాత్రం రాకూడదు.
ఎవరు? నేను చూసుకుంటాను.
ఇక నా లిస్టులో ఆఖరుగా చెప్పబోయే వ్యక్తి, గత 6 ఏళ్లుగా ఇతని పేరు రాష్ట్రంలో కొంచెం గట్టిగానే వినబడుతుంది. అతి తక్కువ టైంలో పార్టీలో పట్టు, జనంలో ఆదరణ పొందిన మేధావి. ఇతని గురించి రీసెర్చ్ చేస్తే దుబాయ్ని హెడ్ క్వార్టర్గా చేసుకొని చాలా స్మగ్లింగ్స్ చేశాడని ప్రూఫ్స్ కూడా దొరికాయి. The most dangerous and mysterious man Brahma. Complete కాంట్రాస్ట్తో double ఫేస్తో ఉన్న వ్యక్తిని ప్రజల్లో దేవుళ్ళ పేరు సంపాదించుకున్న పీకేఆర్ తన పక్కనే ఎందుకు పెట్టుకున్నాడు? పైగా పార్టీకి ట్రెజర్ని చేశాడు. వీళ్ళిద్దరికీ ఏదో స్ట్రాంగ్ రిలేషన్ ఉంది.
వర్మగారు, మీకోసం పీక్ కోసుకోమంటే కోసేసుకుంటాను సార్. కానీ ఆ సత్యము చెప్పిందని బ్రహ్మను ఆపితే జనాల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏయ్, బ్రహ్మనాపడం నీ వల్ల కాదని స్ట్రైట్గా చెప్పు.
సార్ నువ్వు చెప్పబోయా.
సార్, ప్రైమ్ మినిస్టర్ చాపర్ ఇప్పుడే ల్యాండ్ అయింది. ప్రోటోకాల్ పేరుతో బ్రహ్మనాపచ్చు.
ఇది బాగుంది, నువ్వు వెళ్ళ పని మీద ఉండు. వెళ్ళు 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 వెళ్ళు, అది చూసుకుంటా.
ప్రమోషన్ సంగతి మాత్రం పట్టించుకోడు. అన్నిటికీ నా ఐడియాలే కావాలి. శవాన్ని చూడటానికి ఎగేసుకుంటూ వచ్చారు యాదవలో. రై ఎలాడే చెత్త నా కొడుకులు.
సార్, బ్రహ్మకార్ అప్రోచ్ రోడ్లోకి ఎంటర్ అయిపోయింది సార్.
సారీ సార్, PM convoy వస్తుంది. ఈ రూట్లో కార్లేవి ఎలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్. ప్రోటోకాల్ కదా.
ఏం చేద్దాం అన్నయ్య?
ప్రోటోకాల్ కారుకే గాని నా కాళ్ళకు కాదుగా.
ఎంత ప్రయత్నించినా బ్రహ్మని ఆపలేకపోయామమ్మా.
బ్రహ్మ, ఇలా రా రా. ఆయనే మీ నాన్న.
ఇలా రా నాన్న. ఒక్కసారి నాన్న అని పిలవరా.
నాన్న.
పార్టీ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు. మహానుభావుడు ఆశీస్సులు, వీళ్ళ శ్రద్ధ, దేవుడి దయ మనదే ఉంది. అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే, అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే, ఇది కరెక్ట్ ప్లేస్ కాదనుకో. నేను
అయ్యా, తలకొరివి ఎవరు పెడతారో చెప్పండి, కార్యక్రమం ప్రారంభిస్తాను. రాహుకాలం వచ్చేస్తుంది.
తలకోరి ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు? మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంతా జయ్యే కదా, తనే పెడతాడు. మీరు కానివ్వండి.
లేదు వర్మగారు, మామయ్యకు కొడుకైనా కూతురైనా సత్యనే, తనే పెడుతుంది.
అది కాదు జై, ఆడపిల్ల.
అయితే నేనే పెడతాను.
మీ నాన్న గొప్ప లీడర్ అని నువ్వు గర్వపడాలి. కానీ ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడదు. ఏ హక్కు కోరకూడదు.
ఎందుకమ్మా?
నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు, నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గరే పెట్టుకున్నావేంటి అని. అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను. నువ్వు కూడా అలాగే అనుకోవాలి.
నిన్నటి వరకు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న పీకేఆర్ రేపటి నుండి చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన అధ్యాయంగా మారిపోయారు. లక్షలాది ప్రజల అశ్రునయనాల సాక్షిగా శ్రీ పీకేఆర్ ఆత్మ అనంత లోకాలను చేరుకుంది.
నానా, నానా.
దివంగత ముఖ్యమంత్రి పీకేఆర్ చితికి ఆయన పెద్ద కుమార్తె శ్రీమతి సత్యప్రియ అంతులేని దుఃఖాన్ని దిగమింగుతూ నిప్పంటించారు. అంత్యక్రియలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరైన పీకేఆర్ ఆత్మ బంధువని పార్టీలో అందరూ అనుకునే బ్రహ్మ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
పీకేఆర్ లేకుండా గవర్నమెంట్ని ఒంటరిగా ఎలా నడపగలనా అని చిన్న టెన్షన్ ఉండేది నాకు. కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ని ప్రశాంతంగా పాలించేస్తా.
నేను ఎప్పుడూ ఉంటాను వరం గారు.
అవును, ఇంకో డౌట్ నాకు. నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగొచ్చా?
అడగండి.
ఇంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్లో, అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్లో ఎందుకున్నాడో అని అర్థం కావట్లేదు నాకు.
Good question. మన దేశంలో ధైర్యంగా వెలుతురులో చేసే ఒకే ఒక తప్పు పాలిటిక్స్. మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్గా చేస్తే అంత మంచిది. అందులో అబ్దుల్ నెంబర్ 1. ఇక్కడ మీరు చూసే సగం మంది వాడికి పనిచేసే వాళ్ళే. చుట్టూ 1 కిలోమీటర్ రేడియస్లో వాళ్ళ మనుషులే ఉంటారు. మామూలు మనుషులే కాదు, పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి.
జై, ఏం లేదు, ఈ మీటింగ్ మనకి అవసరమా?
అంటే ఇప్పుడు ఇదంతా నేనేదో మిమ్మల్ని ఫోర్స్ చేసినట్టుంది.
అలా కాదు జై, నేను చెప్పేది ఏంటంటే,
చూడండి వర్మ గారు, రేపొద్దున మన పార్టీ పవర్లోకి వస్తుంది, దెర్స్ నో డౌట్. అదంతా పీకేఆర్ ఇన్నాళ్ళు సంపాదించుకున్న ఓట్ల వల్ల. మాక్సిమం 1 year, ఆ తర్వాత మన పార్టీ పవర్లోకి వస్తుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వగలగాలి. దానికి కావాల్సింది ఫండ్స్. అది ఇక్కడున్న వాడిస్తాడు, మీరు ఊహించలేనంత. సరే, వీడిచ్చే ఫండ్స్ వద్దనుకుందాం. రేపు అపోజిషన్ వాడి పవర్లోకి వస్తే వాడు పెట్టే కేసులు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలి. మీకంత ఓపికందా? వర్మగారు, మీరు పెద్దవాళ్ళు, మీరు ఒక అడుగు ముందుకేస్తే మీతో వస్తా, కాదని వెనకడిగేసిన it's fine. మీరే
మిస్టర్ లూకాస్, నా పేరు వర్మ. మా రాష్ట్రంలో నాకు చాలా పెద్ద పేరుంది. ఎంతంటే మా సీఎం పోయాక ప్రజలందరూ నా గురించి కొంచెం చెప్పుకొని జై.
వర్మ గారు, ఇతను లూకస్ కాదు, అబ్దుల్. లూకస్ డ్రగ్ బిజినెస్ అంతా ఇతనే చూసుకుంటాడు. जैसे हमने बात की, मेरे पास सिस्टम है और आपके पास पैसा, हम दोनों मिलके करोड़ा कमा सकता है।
డబ్బు సరే, మీ పార్టీకి ఫండర్ అయితే మాకేంటి బెనిఫిట్?
నేను నీకు నా స్టేట్ని ఇస్తా. జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో డ్రగ్స్తో నువ్వు లోపల రావచ్చు. Flakka, AH7921, crystal meth, wonga, crocodile, you name it. నీకు నచ్చిన డ్రగ్ నువ్వు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు. పోలీస్, ప్రెస్, జ్యుడిషియరీ, పబ్లిక్ ఎవరు అడ్డు రాకుండా నేను చూసుకుంటాను.
లూకస్తో డీల్ చేస్తున్నావు జై, ఒకసారి ఆలోచించుకో.
ఆలోచించాను. లూకస్కి కాల్ చేయి.
లూకస్ ఆల్రెడీ మనల్ని చూస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు. How much do you want?
750 crores every month and I need 6 months payment in advance.
On one condition, you have to arrange drug production plant in your state. Pamulaparthi ఊర్లో మీ గవర్నమెంట్ డిఫారెస్టేషన్లో మూసేసిన మా టింబర్ డిపోని నువ్వు రీఓపెన్ చేయించాలి. అక్కడే మా డ్రగ్ ప్రొడక్షన్ ప్లాంట్ స్టార్ట్ చేస్తాం. Yes or no?
Yes.
Then the deal is okay.